ఎంతోమంది బిడ్డలు తల్లిదండ్రుల మాట వినక భ్రష్టులైపోయిన వారిని చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము. వాక్యం వింటున్న ప్రియ యవన బిడ్డలు, మీరు ఎక్కువ కాలం బ్రతకాలి అని అంటే దేవుని వాక్య ప్రిన్సిపల్ ఏమిటి అనగా మీ తల్లిని తండ్రిని సన్మానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి, వారికి లోబడాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. బిడ్డల కంఠమునకు హారము ఏమిటి అనగా తల్లిదండ్రుల యొక్క మాట వినడం. అంత మాత్రమే కాకుండా మన శారీరక తల్లిదండ్రుల కంటే ఎక్కువైన ఈ దేవుని వాక్యమే మన కంఠాలకు హారంగా ఉండాలి, ఆభరణంగా ఉండాలి అని ప్రభు పక్షంగా మనవి చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడింది. బైబిల్ను వారు నాతో కలిసి చూడండి. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదో వచనం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం అండి. ఆయన ఆ ప్రియ ప్రభు ఆభరణములతో మనను అలంకరింపజేశాడు. ఏమిటి ఆ ఆభరణములు అనగా శారీరకంగా మనను కన్న తల్లిదండ్రుల యొక్క ఉపదేశాలు, ఆధ్యాత్మికంగా మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉపదేశాలు. దేవుని యొక్క ఉపదేశాలు ఎక్కడ ఉన్నాయి? దేవుని వాక్యాల్లో. కాబట్టి ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే దినాన్ని దేవుని యొక్క వాక్యంతో ప్రారంభించాలి, దినాన్ని దేవుని యొక్క వాక్యంతో ముగించాలి అని నేను చెప్తూ వస్తూ ఉన్నాను. జాగ్రత్తగా మీరు విషయాలు ఆలోచిస్తూ ఉండాలి అని ప్రభు పక్షంగా నేను బ్రతిమలాడుతూ ఉన్నాను.
ఈరోజు మన విశ్వాసంలో మీరు అనుకోవచ్చు, ఈ చర్చ్లో ఉన్నప్పుడు మన జీవితాలు ఏం జరగట్లేదు, మన జీవితాలు ఏ అద్భుతాలు జరగట్లేదు, మన జీవితాలు ఏ ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నా, కుటుంబం ఈ విధంగా ఉందని అనుకోవచ్చు. The answer is within our self. పురుషులుగా నేను చెప్పేమాట, the answer is within our self. మనలోనే ఉంది ఆ జవాబు. మన విశ్వాసంలో దేవుడి దగ్గరికి ఎంత తగ్గించుకొని వస్తున్నాం, మన విశ్వాసంలో ఎంత పట్టుదలతో మనం జీవిస్తున్నాం. మన విశ్వాసము దేవుడి దగ్గరకు ఉండి పట్టుదలతో మనం వస్తే ఆ విశ్వాసం తప్పనిసరిగా ప్రతిఫలం ఇస్తుంది. ఇక్కడ మీరు గమనిస్తే మాటని పట్టుకొని ఆయన ఇంటికి వెళ్ళాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏ దేవుని వాక్యం జీవం కలిగిన వాక్యం.
ఈ వాక్యంలో లేనిది ఉన్నది సృష్టించగలిగిన వాక్యం. ఈ వాక్యం అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన వాక్యం. ఈ వాక్యము చనిపోయిన వాటిని తిరిగి లేవనెత్తగలిగిన వాక్యం. ఈ వాక్యం కూలిన దాన్ని తిరిగి కట్టగలిగిన వాక్యం. ఈ వాక్యం కోల్పోయిన దాన్ని తిరిగి రెస్టోర్ చేయగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాల్లో కొరతని సమృద్ధిగా మార్చగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాలని సంపూర్ణంగా మార్చగలిగిన వాక్యం. ఈ వాక్యం మన జీవితాన్ని నూతన పరచగలిగిన వాక్యం. అంత గొప్ప వాక్యము, జీవం కలిగిన వాక్యం మన జీవితాల్లో ఉన్నప్పుడు దేనిపై మనం ఆధారపడుతున్నాం? దేనిపై మనం ఆధారపడుతున్నాం? ఏ స్వశక్తిపై ఆధారపడుతున్నాం? ఏ స్వనీతిపై మనం జీవించే విధంగా మనం జీవిస్తున్నాం? ఏ స్వార్థంతో మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. The word of God is a living word. ఇది విశ్వాసంతో మనం, పట్టుదలతో మనం జీవించే యేసయ్య దగ్గరకు వస్తే ఆయన తప్పనిసరిగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఈ ఇక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ అఫీషియల్, ఈ రాయల్ అఫీషియల్కి మీరు గమనిస్తే ఆయన ఇంటికి వెళ్ళాక అద్భుతం చూడలేదు, దారిలోనే అద్భుతం చూశారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మీరు తండ్రి అయ్యి ఉండొచ్చు, మీరు ఒక భర్త అయి ఉండొచ్చు, మీరు ఒక తోబుట్టు అయి ఉండొచ్చు, మీరు ఒక స్టూడెంట్ అయ్యి ఉండొచ్చు, మీరు ఏ పరిస్థితులు ఉన్నా there is some anxiety, there is some prayer request in your life. మీ విశ్వాస జీవితంలో ఒక ప్రార్థన అవసరం అవుతుంది. మీ విశ్వాస జీవితంలో ఏదో ఒక ఆందోళన ఉంది. మీ విశ్వాస జీవితం ఏదో ఒక కోపం మీ జీవితాల్లో ఉంది. కానీ ఇవన్నిటి నడుమ ఒక విజ్ఞాపన, మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా నేను ఒక విజ్ఞాపన, కమ్ టు జీసస్. యేసయ్య దగ్గరికి రండి. యేసయ్య దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయండి. ఎంత ఆటంకాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, కుటుంబంలో ఎంత అలజడి ఉన్నా, కుటుంబంలో ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా, తోబుట్టుల మధ్య ఏ విధమైన పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితులున్నా, I request, come to Jesus with persistence. పట్టుదలతో యేసయ్య దగ్గరికి రండి, తప్పనిసరిగా ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇక్కడ మరణ పడకపై ఉన్న కుమారుణ్ణి, కొద్దిసేపట్లో చనిపోయే కుమారుణ్ణి దేవుడి నామానికి మహిమ కలిగే విధంగా దేవుడు లేవనెత్తారు. ఈరోజు మీ జీవితాలలో కూడా దేవుడు ఆ కార్యం చెయ్యునుగాక. ఆమేన్, ఆమేన్.